హాయ్ ఫ్రెండ్స్, ఈ పూలు తెలుసా మీకు? వీటిని కదిరిమల్లె పూలు అంటారు. ఇవేమో రోజా పూలు. ఈ కదిరిమల్లె పూలు ఇక్కడ కొంతమంది ముల్లులు అంటారు, కొంతమంది కదిరిమల్లెలు అంటారు. ఈ పూలు ఎలా కట్టాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇవి పైన రెండు కింద రెండు పెట్టి ఇలా ఒక రౌండ్ వేసి ఇలా వేళ్ళ మధ్యలో ఇలా కట్టాలి. ఈజీగా పూలు అల్లచ్చు. కొంచెం ఓపికగా కడితే చాలా చక్కగా ఉంటుంది పూలమాల. చాలా ఈజీగా కట్టచ్చు. మీకు ఫస్ట్లో పూలు కట్టడం రాకపోతే ఆకులు కానీ లేదా ఇట్లా పెద్ద రోజా పూలు లాగా ఉన్నవి తీసుకొని అవి కూడా ఇలా కట్టడం వలన మీకు మాల వస్తుంది. ఇలా పెట్టి రోజా పూలు ఇలా ఒక రౌండ్ వేసి దీన్ని పెద్ద రౌండ్, ఈ పువ్వు ఇందులో రావాలి. ఇలా వేస్తే ఇట్లా రోజా పువ్వు. ఇవైనా ఇలా కట్టడం నేర్చుకోవచ్చు. లేదా ఆకులు దొరుకుతాయి కదా మన ఇంటి దగ్గర, ఏదో ఒక ఆకులు ఉంటాయి. ఆ ఆకుల్ని ఇలా పెట్టి కట్టడం నేర్చుకోవాలి. నాకు పూలు అల్లడం అంటే చాలా ఇష్టం. నేను చాలా పూలు అల్లాను, అన్నీ నేనే అల్లి మీకు చూపించడానికి ఇలా పెట్టాను. మీరు కూడా ట్రై చేస్తే మంచిగా మాల అవుతుంది. ఇలా పూలమాల కట్టి.